నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండగా ఆరాధింపబడుతుంది. ఇది ఎంత అందమైన పేరో తెలియాలంటే దాని వెనకున్న అర్థం తెలియాలి. కు అంటే చిన్న, ఉష్మా అంటే వెచ్చనైన నవ్వు, అండా అంటే గుడ్డు లేదా ఇక్కడ అండాకారంలో ఉన్న విశ్వం అని అర్థం. చిన్న చిరునవ్వు నవ్వుతూ చాలా అవలీలగా ఈ విశ్వం మొత్తాన్ని అమ్మవారు సృష్టించింది కాబట్టి కూష్మాండ అనే పేరు. అసలు సృష్టి మనుగడ లేకముందు ఉన్న ఆద్యాశక్తి అమ్మవారే. ఆమె చేతుల్లో కమలం, కమండలం, ధనుర్బాణాలు, అమృత కలశం, గదాచక్రాలు పట్టుకుని ఉంటుంది. కూష్మాండాదేవిని ఉపాసించే వాళ్ళకి శారీరక, మానసిక, సాంసారిక బాధలన్నీ తీర్చి మోక్షం వైపు నడిపిస్తుంది. ఐదవ దుర్గా స్వరూపం స్కందమాత. పేరు చెప్పగానే అర్థం తెలిసిపోయింది కదా. చిన్న పిల్లవాడిగా ఉన్న స్కందుడు, అదే కార్తికేయుణ్ణి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఉంటుంది అమ్మవారు. ఈ రూపంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈవిడ్ని ఉపాసిస్తే స్కందుడు కూడా ప్రసన్నం అవుతాడు. మనం కూడా అంతే కదా. మన అమ్మగారిని ఎవరన్నా గౌరవిస్తే మనం వాళ్ళకి సహాయం చేయాలని చూస్తాం. స్కందుడు కూడా అంతే. ఒళ్ళో తన బిడ్డ ఉన్నాడు కదా, అందుకు ఈవిడ పరమ సంతోషంతో మన దుఃఖాలన్నీ దూరం చేసి కోరికల్ని తీరుస్తుంది. ఆరవ రోజు అమ్మవారిని కాత్యాయనిగా కొలుస్తాం. ఈ స్వరూపం వెనకున్న కథ ఏంటంటే కతుడు అనే మహర్షి కొడుకు కాత్యుడు. ఆయన గోత్రంలోనే తర్వాత తరాల్లో కాత్యాయన మహర్షి పుట్టారు. ఈయన అమ్మవారిని ఉపాసిస్తూ ఆవిడే తన కూతురుగా పుట్టాలని చాలా కాలం తపస్సు చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులు ధారపోసి ఆశీర్వదిస్తే అప్పుడు అమ్మవారు కాత్యాయన మహర్షి కూతురుగా కాత్యాయనిగా అవతరించి మహిషాసురుడిని చంపింది. ఈవిడ్ని ఉపాసించిన వాళ్ళకి ఈ జన్మలోనే కాదు, గత జన్మలో చేసిన పాపాలన్నీ కూడా పోయి ధర్మంతో ముడిపడిన అర్థాన్ని, కోరికల్ని తీరుస్తుంది. ఇక చివరి 3 దుర్గా స్వరూపాల గురించి రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. స్వస్తి.